Jaganmohan Reddy గారు ఓడిపోవడానికి ముఖ్య కారణం ఉద్యోగస్తులని కూడా మనందరికీ తెలుసు. వాళ్ళు మరీ కక్ష కట్టి జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఓడించాలని మరీ దగ్గరుండి ప్రతి ఒక్కరిని ఉసిగొల్పి మరీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రచారం చేశారనేది కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ చేతులు కలిపి వాళ్ళు వాళ్ళ ఉద్యోగస్తులనే కాకుండా మిగతా వాళ్ళని కూడా చైతన్యపరిచి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకోకుండా ఎంత దుష్ప్రచారం చేశారో చూసాము. కానీ ఏ రోజు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళకి అన్యాయం చేయాలనుకోలేదు. చంద్రబాబు నాయుడు కన్నా మంచిగా చేశాడని చెప్పుకోవాలి. కానీ అది వాళ్ళకి కృతజ్ఞత నిలుపుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. దానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచికి ఫలితంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దింపాలని దింపాలనుకున్నారు, దింపేశారు. చాలా దుష్ప్రచారాలు కూడా చేశారు. అలాంటి ఏపీ ఉద్యో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంలో ఇప్పుడు చీలిక ఏర్పడింది అని తెలుస్తుంది. కొత్త అధ్యక్షుని కూడా ఎన్నుకో ఎన్నుకుంటారు అని ఇప్పుడు మనకి తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంలో చీలిక ఏర్పడింది. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణను బహిష్కరిస్తున్నట్లు రాష్ట్ర బహిష్కరిస్తున్నట్లు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆస్కర్ రావు ప్రకటించారు. సంఘం ప్రకటించిన సంఘం మాట సంఘం మాటిన సూర్యనారాయణ అనేక అక్రమాలు, సంఘం అనే పేరు చెప్పుకొని ఉద్యోగ ఉద్యోగుల సంఘం అనే పేరు చెప్పుకొని అనేక అక్రమాలు చేశారంటూ ఆస్కర్ రావు వాళ్ళ ఆస్కర్ రావు మీడియా సమావేశం పెట్టి ఆరోపణలు చేశారు. సూర్యారావు సూర్యనారాయణ ప్రవర్తన వల్ల సంఘంపై అనేక కేసులు పడ్డాయని, మాట్లాడితే సోకాస్ నోటీసులు ఇవ్వడం, రాజీనామా చేయించడం సర్వసాధారణంగా ఆయన ఆయన మార్చేశారని మండిపడ్డారు. తనను కూడా ప్ర ప్రజాని అప్రజాస్వామికంగా బయటికి పంపారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దళిత ఉద్యోగినైన తనను అనేకసార్లు తీవ్రంగా అనుమానించారని ఆవేదన వ్యక్తం చేశారు. గుళ్ళ గుళ్ళ నాగసాయిని కూడా సంఘం నుంచి బహిష్కరిస్తున్నట్లు తెలిపారు. సంఘం తాత్కాలిక నూతన అధ్యక్షుడిగా డి శ్రీకాంత్ను నియమిస్తున్నట్లు ఆస్కర్ రావు వెల్లడి చెప్పారు. ఏపీజీఈఏకి మరోసారి ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. సుబ్బారాయన్ కూడా సూర్యనారాయణ వెన్నుపోటు పొడిచారు. ఈ సందర్భంగా ఏపీజీఈఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆస్కర్ రావు మాట్లాడుతూ రెండు రెండు వేల పదిలో సుబ్బా సుబ్బారాయన్ ఈ సంఘాన్ని ప్రారంభించారు. సంఘంలో చేరి సుబ్బారాయన్కి సూర్యనారాయణ వెన్నుపోటు పొడిచారు. రెండు వేల పంతొమ్మిది వరకు సంఘంలో ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా ఆయన హైదరాబాద్లో ఉన్నారు. వైసీపీ నాయకుల ఆదేశాల ప్రకారం వారి గెలుపు కోసమే పనిచేసి పనిచేసినట్లు స్వయంగా సూర్యనారాయణ అప్పుడు తన ఓ చెప్పుకొచ్చారు. తను చేసింది ఏమీ లేదు, వైసీపీ గెలుపుకి అసలు తను చేసింది కూడా ఏమీ లేదు, అయినా కూడా చెప్పుకున్నారు. ఇప్పుడు మళ్ళీ టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఆ కూటమి ప్రభుత్వం గెలవడానికి నేనే కారణం అంటూ ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం మీద ప్రేమ చూపిస్తున్నాడు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే వాళ్ళని నేనే గెలిపించానంటూ గొప్పలు చెప్పుకుంటూ మోసం చేస్తూ ఉంటాడు సంఘంని అంటూ వీళ్ళు ఇప్పుడు మండిపడుతున్నారు సూర్యనారాయణ పైన.
ఇప్పుడు ఈయన్ని మేము బహిష్కరిస్తున్నట్లు కూడా చెప్పారు. సంఘం నిధులు కూడా దుర్వినియోగం చేశారు. ఉద్యోగ సంఘం నిధులు కూడా ఏపీజీఈఏ సంఘానికి సంబంధించిన నిధులను కూడా గుండ్ల నా నాగసాయితో కలిసి సూర్యనారాయణ వాడుకున్నారు. గుండ్ల నాగసాయిని కూడా సంఘం నుంచి బహిష్కరిస్తున్నాము. సూర్యనారాయణ అవినీతి అక్రమాల వంటి కేసుల్లో నిందితుడిగా ఉన్నారు. అతను గతంలోనూ సస్పెన్షన్కు గురైన వ్యక్తి. ఆయనకి దమ్ము ధైర్యం ఉంటే, సత్తా ఉంటే రికార్డులు తీసుకొని నాతో చర్చకు రావాలి. ఆయనపై జీఏడీకి ఫిర్యాదు చేస్తా. మా సంఘం రెండుగా చీలిపో రెండుగా విడిపోతే ప్రభుత్వ గుర్తింపు కోల్పోతుంది. నైంటీ పర్సెంట్ శాతం సభ్యులు మాతోనే ఉన్నారు. గుర్తింపు కోల్పోకుండా సంఘాన్ని కాపాడుకుంటామని ఆస్కర్ రావు మీడియాకు వెల్లడించారు. పిఆర్సీలో పిఆర్సీలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక కార్మిక పెన్షన్లకు అన్యాయం చేసిన ద్రోహి సూర్యనారాయణ అని తా అని తాత్కాలిక నూతన అధ్యక్షుడు శ్రీకాంత్ ఆరోపించారు. ఈయన టీడీపీ కూటమి ప్రభుత్వంతో చేతులు కలిపి సంఘాలందరినీ కూడా మోసం చేశాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత కూటమి ప్రభుత్వం గెలవడానికి నేనే కారణం అంటూ ఇప్పుడు మళ్ళీ చెప్పుకుంటూ మళ్ళీ ఉద్యోగస్తుల సంఘాన్ని, ఉద్యోగస్తుల్ని మోసం చేయాలని చూస్తున్నాడు అంటూ కూడా నూతన అధ్యక్షుడు శ్రీకాంత్ ఫైర్ అయ్యారు.